Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం 59వ వార్డు హిమాచల్ నగర్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రిక సమావేశం. వాలంటరీ వ్యవస్థకు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు, పశ్చిమ అభ్యర్థి గణబాబు వెల్లడి. రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థకు తెలుగుదేశం పార్టీ ఏనాడు వ్యతిరేకం కాదని, రాజకీయాలు చేసే వాలంటరీకి వ్యతిరేకమని గణబాబు విలేకరుల సమావేశంలో స్పష్టం చేశారు. ప్రస్తుతం ఎన్నికల నేపథ్యంలో వాలంటరీ వ్యవస్థ ద్వారా సామాజిక పింఛన్లను పంపిణీ చేయవద్దని, ప్రభుత్వ అధికారులతో పంపిణీ చేయాలని ఎన్నికల కమిషన్ నిర్ణయించిందని, కేవలం వైసీపీ ప్రభుత్వం వాలంటరీ వ్యవస్థను తమ స్వార్థ ప్రయోజనాల కోసం వినియోగించుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో 63వ వార్డు కార్పొరేటర్ గల్లా చిన్న, కాకి పోల్రెడ్డి, మజ్జి సోమేశ్, మజ్జి మాలినాయుడు, సిహెచ్ రామ్మోహన్ నాయుడు, మిత్తిరెడ్డి శంకర్రెడ్డి, పలువురు తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు సచివాలయ సిబ్బంది 1,24,000 మంది ఉన్నారు. ఒక్కొక్క వ్యక్తికి ఇవ్వాలనుకున్న మనకు ఉండే నెంబర్ 40, ఒక వ్యక్తికి 40 పెన్షన్స్ ఇవ్వచ్చు. 2 రోజుల్లో 20 మందికైనా ఒక వ్యక్తి 20 మందికి ఇవ్వగలుగుతారు. ఇవ్వాలనుకుంటే 2 రోజుల్లో పెన్షన్స్ అన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వచ్చు. కానీ ఈరోజు నిధులు లేమి, నిధులు వేరే వాటికంటే ఏదంటే అత్యంత ప్రాధాన్యత ఉన్నటువంటి పెన్షన్ అనేటువంటి వృద్ధులకు సంబంధించినటువంటి పేదవాడికి ఇచ్చేటువంటి పెన్షన్. ఈ పెన్షన్ కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆ రోజు మీకు 200 రూపాయలు పెన్షన్ స్టార్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు 2000 వరకు తీసుకెళ్ళిన సంగతి మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. పెన్షన్ జగన్ రెడ్డి గారు సంవత్సరానికి 250 చొప్పున పెంచి 1000 రూపాయలు పెంచితే వచ్చే ఎన్డీఏ ప్రభుత్వంలో మేము 4000 పెన్షన్ ఇస్తామని చెప్పి ఇప్పటికే ప్రకటన చేయడం అనేటువంటి మీకు గుర్తు చేస్తున్నాం. ఈరోజు వారి దగ్గర రాజకీయాలు చూపిస్తుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం వల్లే మీకు 1వ తారీఖు పెన్షన్స్ రాలేకపోయినాయి, లేకపోతే మీ ఇంటికి పెన్షన్స్ ఇవ్వలేకపోయినాయి. ఇంటికి పెన్షన్స్ ఇమ్మని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంటి దగ్గరే పెన్షన్ పెడతాం. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఏ నిర్ణయం తీసుకున్నా అది పార్టీలకు ఆపాదించక్కర్లా. ఉండేటువంటి ఏదైతే మెకానిజం రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రభుత్వ అధికారులు ఉన్నారో అధికారులతో మీరు గతంలో కూడా టీచర్స్ కానీ లేదా ఇతరత్ర శాఖల్లో ఉండేటువంటి అనేక అధికారులు వేరు వేరు పనులకు ఉపయోగించినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు కూడా మనకు వ్యవస్థలు, అది ప్రభుత్వ యంత్రాంగం అంటే అనేక శాఖల్లో ఉండేటువంటి ఉద్యోగస్తులు అత్యవసరమని అనిపిస్తే మీరు నిజంగా వారికి ఇబ్బంది కలగకుండా పెన్షన్ ఇవ్వాలనుకుంటే మేము చెప్పాం, 4000 పెన్షన్ ఇంటికే ఇంటి వద్ద ఇచ్చేటువంటి పెన్షన్ విధానాన్ని రాబోయే కాలంలో తీసుకొస్తామని చెప్తున్నాం. ఇంకా పటిష్టవంతమైనటువంటి వాలంటరీ వ్యవస్థని కూడా తీసుకొస్తామంటున్నాం. ఈరోజు ఎవరైతే పార్టీ కార్యకర్తలుగా ఉండేటువంటి వారు, రాజకీయ అవసరాలకు వాడుకునేటువంటి వ్యవస్థ ఏదైతే వాలంటీర్ రూపంలో ఉన్నారో వాళ్ళని వ్యతిరేకించేటువంటి పరిస్థితి ఆటోమేటిక్గా వస్తుంది ఎవరైనా. కాబట్టి మనమందరం మీరందరూ ఆలోచన చేయాల్సింది, పెన్షన్ అనేటువంటిది తెలుగుదేశం పార్టీతోనే స్టార్ట్ అయింది, పేదవాడికి ఇచ్చేటువంటి పెన్షన్. అది నేను నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు అది 2000 చేశారు, మరలా ఇప్పుడు 4000 చేయబోతా ఉన్నారు. ఇప్పటికీ కూడా ఈరోజు నేను హాస్పిటల్కి వెళ్ళాను పేషెంట్ చూడడానికి. ప్రభుత్వ వైద్యులకి ఈ రోజుకి ఇంకా జీతాలు పడాలి, 4వ తారీఖు. టీచర్కి అయితే ఎప్పుడు అలవాటే 10, 15 తారీఖు వరకు జీతాలు రావు. మీరు సంపద సృష్టించడం చేతాలే కాలేదు, ఉద్యోగస్తులకు ఉద్యోగాలు లేవు, సమయానికి జీతాలు రావు, కరెంటు పెంచారు, అన్ని నిత్యావసర వస్తువులు పెంచారు, ఇంటి పన్నులు అదేచ్చుగా ప్రతి సంవత్సరం 15% పెంచాలని నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు అలా ప్రజలపైన భారం వేస్తూ ప్రజా సంక్షేమం గురించి పేదవాడికి 5 రూపాయలకి భోజనం పెట్టి అన్నా క్యాంటీన్తో పాటు పెన్షన్ ఇచ్చేవాళ్ళం. ఈరోజు పేదవాడికి మీరు చేస్తున్నట్టు చెప్తున్నటువంటి అన్ని కూడా ప్రజలు కూడా గమనిస్తారు. మీరందరూ కూడా మీరు ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో ఈరోజు ఆ దుష్ప్రచారానికి దగ్గరగా ఈరోజు రాజీనామాలు కలవు. అంటే పార్టీలకు అనుకూలంగా వాలంటరీ వ్యవస్థ ఉన్నదనేదాన్ని వారే నిరూపించారు.